Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో Rythu Bharosa ఏదైతే ఉందో సో దాని గురించి ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఎకరాకి 15,000 రూపీస్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఇప్పటి వరకు అయితే మనకు ఇంతకుముందు మనకు రైతు బంధు పథకం కింద ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే వచ్చాయండి పాత పద్ధతిలోనే. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత Rythu Bharosa కింద మనకు ఎకరానికి 15,000 అయితే ఇంకా ఎవరికి రాలేదు కదా అండి. సో ఇప్పుడు దీనిపైన మనకు విధి విధానాలు అయితే మనకు ఖరారు చేసినట్లు సమాచారం. సో ఇంతకీ మనకు ఈ Rythu Bharosa అనేది సో ఎప్పటి నుంచి వేస్తారు అండ్ అలాగే దీనికి ఏమేమి ఉండాలి అని ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ నోటిఫికేషన్స్ కానివ్వండి, ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా స్కీమ్స్ అయితే అమలు చేస్తూ వస్తున్నారు కదా. లైక్ మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, 500 రూపీస్కి గ్యాస్ సిలిండర్ కానివ్వండి, అంతేకాకుండా రీసెంట్గా మనకు Rythu Bharosa కూడా వేశారు. అండ్ అలాగే రుణమాఫీ కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది కదా. సో ఈ నేపథ్యంలోనే ఆగస్టు 15 తర్వాత Rythu Bharosa ఏదైతే ఉందో సో దాని గురించి కూడా అప్డేట్ అయితే ఇస్తామని చెప్పారు. కాకపోతే కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయండి. సో ఇంతకుముందు గవర్నమెంట్లో ఏంటంటే మనకు రైతు బంధు కింద ఎలాంటి పంట భూమి ఉన్నా కూడా, పంట భూమి లేకపోయినా కూడా మనకైతే డబ్బులు పడేవి మన అకౌంట్లో. కాకపోతే ఇప్పుడు ఎవరికైతే పంట భూమి ఉందో సో అర్హులు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ Rythu Bharosa డబ్బులు అయితే పడుతున్నాయి. సో సాగు భూమి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ Rythu Bharosa డబ్బులు అయితే అందజేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఎవరికైతే భూమి మనకి సాగు చేస్తున్నారో అండ్ అలాగే వాళ్ళ యొక్క డీటెయిల్స్ కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, పాస్బుక్ కానివ్వండి, అవన్నీ ప్రాపర్గా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఈ Rythu Bharosa డబ్బులు అయితే పడుతున్నాయి. సో మొదటి విడతల వారీగా 7,500 అయితే పడతాయండి. సో ఆగస్టు 15 తర్వాత దీనిపైన అఫీషియల్గా మనకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. సో మొత్తానికైతే రైతులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇప్పుడే రైతు రుణమాఫీ అయితే జరిగింది కదా. సో మళ్ళీ మనకు Rythu Bharosa గురించి కూడా మంచి అప్డేట్ అయితే రానుందండి. సో మొత్తానికి రైతులకు ఇది ఒక మంచి శుభవార్త అని అనుకోవాలి. So this is the information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel అండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి.